Hi all, welcome to Hadya vlogs. Vinayaka Chavithi రోజు ఆ వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికల ప్రసాదం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. తడిపిండి కాకుండా ఇంట్లోనే ఉండే పొడిపిండితో ఈజీ వేలో చాలా సింపుల్గా అయిపోతుంది. ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా తయారు చేసుకునే ముందు ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకొని ఒక గంట ముందైనా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు బెల్లాన్ని కానీ బెల్లం పొడిని కానీ వేసుకొని ఆ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం ఒక పొంగు వచ్చి కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకో పక్క ఒక గిన్నె పెట్టుకొని అందులో 2.5 కప్పుల వరకు వాటర్ వేసుకొని వాటర్ని మరగనివ్వాలి. పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఇప్పుడు తాలికల కోసం ఒక ప్లేట్ తీసుకొని అందులో పొడిపిండి తీసుకుంటున్నానండి నేను, తడిపిండి కాదు. పొడిపిండి ఒక కప్పు వరకు వేసుకొని అందులోనే ఒక స్పూన్ వరకు బెల్లం పౌడరు, కొద్దిగా సాల్ట్ వేసుకొని, ఒక్క పావు స్పూన్ సాల్ట్ సరిపోతుంది, ఎక్కువ వేయకూడదు. వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని చూడండి, ఇలా మరిగిన వాటర్ని, ఈ వేడి వేడి వాటర్ని ఆ పిండిలో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకేసారి వేసుకుంటే జారైపోతుంది. ఇలా చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా వేసుకొని వీలైతే చేత్తో లేదంటే స్పూన్తో కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ మాత్రమే యాడ్ చేసుకోండి, ఒక్కసారిగా వేసుకోవద్దు. కన్సిస్టెన్సీ చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకొని జంతికల పిండి ఎలా కలుపుతామో ఆ మాదిరిగా కలుపుకోవాలి. ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపి ముద్దగా చేసుకోవాలి. ఒకసారి దీన్ని ఉండలు లేకుండా బాగా మెదుపుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా మంచిగా నీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో 2.5 కప్పుల వరకు పాలు పోసుకొని పాలులోని ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి సగ్గుబియ్యం, ఆ సగ్గుబియ్యం కూడా వేసుకొని కలుపుతూ సగ్గుబియ్యాన్ని ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ఉడికేలోపు ఇంకో పక్క ఒక గిన్నె పెట్టుకొని అందులో 2.5 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ కొంచెం మరిగేంత వరకు ఉంచుకొని బబుల్స్ వచ్చేంత వరకు మరగనివ్వాలి.
హై ఫ్లేమ్లో పెట్టుకొని మరుగుతూ ఉండాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. 1 లేదా 1.5 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటే తాలికలు ఒకదానికొకటి అంటుకోకుండా బాగా ఉడుకుతాయి. స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా నెయ్యి వేయటం వల్ల. ఇప్పుడు ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ముద్ద ఉంది కదండి, దాన్ని జంతికల గొట్టంలో చూపిస్తున్నట్టు ఇంత పెద్ద కన్నాలు ఉన్న జంతికల గొట్టాన్ని చట్రం తీసుకొని ఆ జంతికల గొట్టంలో ఈ ముద్దను అంతా పెట్టుకొని చూపిస్తున్నట్టు జంతికల లాగా ఈ వాటర్లో, ఈ మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. తాలికలు అంటే చాలా పెద్ద పని అనుకుంటాం కదండి, పామాలి ఒక్కొక్కటిగా అని. అలా ఏం కాదు, ఇలా జంతికల గొట్టంతో చేసుకుంటే చాలా సింపుల్గా సన్నగా తాలికలు వస్తాయి, చాలా బాగుంటాయి కూడా. ఈజీగా అయిపోతుంది, త్వరగానే పని పూర్తవుతుంది. చూడండి, ఇలా ఒక్కసారి తిప్పేసుకుంటే అయిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని ఉడకనివ్వాలి. వేసిన తర్వాత గరిటతో కానీ దేనితో కానీ కలిపేయకూడదండి, కలిపేస్తే విరిగిపోతాయి. అలా ఒక ఉడుకు వచ్చిన తర్వాత గరిటె పెట్టి కానీ గిన్నెను కలిపి కానీ ఉడకనిస్తే సరిపోతుంది, లోపల వరకు కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ తాలికలు ఉడకాయో లేదో చూడడానికి స్పూన్ తీసుకొని ఆ స్పూన్తో ఒక తాలికని చూసి నొక్కి చూస్తే సరిపోతుంది. గట్టిగా అయితే ఉడికినట్లేనండి. చూడండి, సగ్గుబియ్యం కూడా ఇంకోవైపు ఉడికిపోయాయి. ఇప్పుడు ముందుగానే పిండిని కలుపుకున్నాం కదండి, ఆ పిండిలోనే చిన్న ముద్దను తీసి పక్కన పెట్టుకుంటే ఆ పిండి ముద్దని వాటర్లో వేసుకొని కరగబెట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసి కరగబెట్టుకోవాలి. చూడండి, తాలికలు ఎంత బాగా ఉడికిపోయాయో. ఇప్పుడు ముందుగానే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం పాలని ఈ తాలికల్లో వేసేసి పిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పిండి వాటర్ని కూడా ఇందులో వేస్తే కన్సిస్టెన్సీ చిక్కగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండి వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి ఉడకనివ్వాలి. చూడండి, ఈ తాలికలు కూడా పాల్లో ఎంత బాగా ఉడికిపోయాయో, విడివిడిగా కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాల తాలికలు అన్నీ కూడా చల్లారనివ్వాలి. చల్లారక ముందే లేదా స్టవ్ ఆన్ చేసి ఉండగానే ఈ బెల్లం పాకం వేసుకున్నామంటే మాత్రం పాలు విరిగిపోతాయి, బాగోదు. దీన్ని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి కొంచెం వేడయ్యాక ఒక కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలండి. నేనైతే కొబ్బరి, సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి, కిస్మిస్లు, జీడిపప్పు, బాదాంలు కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవన్నీ వేయడం వల్ల చాలా బాగుంటుంది. తింటున్నప్పుడు తగులుతూ ఒక కప్పు వరకు వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది పాల తాలికల్లో. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఆల్రెడీ ముందుగానే చల్లారిన పాల తాలికలు ఉన్నాయి కదండి, ఇందులో ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న బెల్లం పాకాన్ని వేసి అందులోనే సువాసన కోసం యాలకులు కానీ యాలకుల పొడి కానీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకం, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే అంతేనండి, ఆ వినాయకునికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు రెడీ. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా టేస్టీగా ఎంతో బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీలో దించేసుకుంటే చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా బాగుంటుంది.